హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ రోజు ఈ వీడియోలో ఫ్యాన్స్ కి బీభత్సమైన హైప్ ఎక్కించి తీరా సినిమా చూసిన తర్వాత బొక్క బార్లా పడేసిన డైరెక్టర్స్ గురించి అయితే మనం అయితే మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లేటెస్ట్ సినిమా అప్డేట్స్ అన్ని మన ఛానల్ అప్ టు డేట్ అయితే ఉంటాయి. కాబట్టి ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం మ్యాటర్ లోకి వెళ్ళిపోదాం. నిజంగా ఈ స్పీచ్లు విన్నాక ఫ్యాన్స్ అయితే భూమి మీద అయితే ఉండరు అనమాట. ఒక్కొక్కడు ఒక్కొక్క గ్రహం దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. తీరా సినిమా రిలీజ్ అయిన తర్వాత స్లోగా మళ్ళీ భూమి మీదకైతే వస్తారు. ఆ రేంజ్ లో ఫ్యాన్స్ ని కొండెక్కించిన స్పీచ్లు అనమాట ఇవి. అఫ్ కోర్స్ దాని తర్వాత కొండపై నుంచి అయితే తోసేశారు అనుకోండి. ఇంక ఇది పక్కన పెడితే ఈ లిస్ట్ లో ఫస్ట్ ఉన్న డైరెక్టర్ ఎవరంటే మన బోయపాటి శ్రీను గారు. ఆయన వినయ విధేయరామ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మెగా ఫ్యాన్స్ కి అలాగే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కి ఏమని చెప్పాడంటే ఒకసారి మీరే వినండి.
హామీ ఇస్తున్నానండి, గుండె మీద చేసుకుని సినిమా చూడండి. Thank you. Me Boyapati Srinu.
గుండెల మీద చెయ్యేసుకుని అయితే ఉండమన్నాడు. అలాగే పెట్టుకుని సినిమాకైతే వెళ్లారు ఫ్యాన్స్ అయితే. తీరా సినిమా చూసిన తర్వాత ఆ గుండెల మీద చెయ్యి తీసి ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదన్నమాట. ఆ రేంజ్ సినిమా అయితే ఇచ్చాడు. అంటే సినిమా అస్సలు బాగోదా అంటే బాగోదు, బాగుంటదా అంటే బాగుంటది అనమాట. అంటే సినిమా ఈ రకంగా అయితే ఉంటది. కొన్ని కొన్ని సీన్స్ ఏమో అసలు అదిరిపోయినరా అనిపిస్తుంది. అలాగే కొన్ని కొన్ని సీన్స్ ఏమో అసలు ఎలా రాయాలనిపించిందిరా అన్నట్టుగా అయితే ఉంటది ఈ సినిమా. దాంట్లో మెయిన్ గా ఈ సినిమాలో 2 సీన్స్ అయితే ఉంటాయి అనమాట. ఈ 2 సీన్ల వల్ల సినిమా రిజల్టే మారిపోయింది. ఆ 2 సీన్లు ఏంటంటే మన ట్రైన్ సీను, అలాగే పాము కాటేసే సీన్ అనమాట. నిజంగా బోయపాటి గారు ఈ 2 సీన్లు కూడా ఒకటేమో హీరో గారిని ఎలివేట్ చేయడానికి, ఇంకోటేమో విలన్ ని ఎలివేట్ చేయడానికి అయితే రాసుకున్నారు. కనీసం అవి రాసేటప్పుడైనా మినిమం కామన్ సెన్స్ తో ఆలోచించలేకపోయారా అనిపిస్తుంది అనమాట మనకి సినిమా చూసేటప్పుడు. నిజంగా పాము కరిసి మనిషిని పాము చచ్చిపోవటం ఏంటండి కామెడీ కాకపోతే. అలాగే ఆ ట్రైన్ సీన్ అనమాట. ట్రైన్ లో బీహార్ వెళ్ళటం ఎటువంటి తప్పు అయితే లేదు, కానీ ఎయిర్పోర్ట్ అద్దాన్ని పగల కొట్టుకుని వెళ్ళి డైరెక్ట్ ట్రైన్ మీద దూకి నుంచుని వెళ్లాల్సినంత అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఐఏఎస్ ఆఫీసర్లు అక్కడ పట్టుబడి ఉన్నది. గవర్నమెంట్ కి చెప్తే హెలికాప్టర్ ఇచ్చి పంపిస్తే అసలు ఆ ఎంట్రీ ఏ రేంజ్ లో ఉండేదో ఒకసారి అయితే ఆలోచించుకోండి. కానీ మన బోయపాటి గారు హీరోని కావచ్చు, విలన్ కావచ్చు, సూపర్ హీరోస్ లాగా చూపించే తాపత్రయంలో ఒకరినేమో ట్రైన్ ఎక్కిచ్చాడు, ఇంకొకరితేమో పావును చంపించి టోటల్ గా ఆయన అయితే సినిమాని అయితే చంపేసి ఫ్యాన్స్ కి పీడకలలు అయితే తెప్పించాడు. ఇంకా ఈ స్పీచ్ తర్వాత టాలీవుడ్ లోనే కనీ విని ఎరుగని ఎవర్ గ్రీన్ స్పీచ్ ఎవరిదంటే మీరే వినండి.
ఎప్పుడో చూసామే ఒక 30-40 ఏళ్ల క్రితం, కానీ ఇప్పుడు వరకు చూడనట్టుగా. రుద్ర!
విన్నారు కదా, ఎప్పటి వరకు ఎప్పుడు చూడనిది రుద్రా అంటూ హైప్ ఎక్కించి సింబాలిక్ గా ఏప్రిల్ 1 అయితే రిలీజ్ చేశాడు. అందరినీ ఏప్రిల్ ఫూల్ అయితే చేశాడు. యాక్చువల్ గా ఈ శక్తి సినిమా ఫస్ట్ హాఫ్ అయితే బానే ఉంటది. ఇంటర్వెల్ ఫైట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంటది. కానీ ఇంటర్వెల్ ఫైట్ లో ఒక ట్రెండ్ సెట్టింగ్ మీమ్ అయితే ఉంటది. అదేంటంటే ఎన్టీఆర్ గారి పైనుంచి మెసైల్ అలా వెళ్ళిపోవటం ఏదైతే ఉందో అది నిజంగా మనం మార్వల్ సినిమాల్లో కూడా మనం అయితే చూడమన్నమాట.
కానీ మన టాలీవుడ్ కి అప్పట్లోనే హాలీవుడ్ ఫైట్లు అయితే తీసిన డైరెక్టర్ మన మెహర్ నోలన్ గారు అనమాట. ఇక శక్తి సెకండ్ హాఫ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ విధంగా ఏప్రిల్ 1 అయితే సినిమాని రిలీజ్ చేసి అసలు ఆ ఆడియో లాంచ్ లో ఆయన ఇచ్చిన స్పీచ్ కి ఈ సినిమాకి ఎటువంటి సంబంధం అయితే ఉండదో. పొద్దు పొద్దున్నే బెనిఫిట్స్ లో చూసిన ఫ్యాన్స్ కి సినిమా ఎలా ఉందో చెప్పడానికి కూడా మాటలు అయితే రాలేదు. ఆ రేంజ్ సినిమా అయితే తీశాడు ఈయన. ఇంకా ఈ లైన్ లో ఉన్న మరొక డైరెక్టర్ ఎవరంటే మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అనమాట. అజ్ఞాతవాసి ఆడియో లాంచ్ లో ఆయన స్పీచ్ విన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ఈ సినిమా పైన అంచనాలు అయితే ఎక్కడికో వెళ్ళిపోయాయి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కే కాదు, ఈవెన్ జనరల్ ఆడియన్స్ కి కూడా ఈ సినిమా పైన అంచనాలు అయితే ఎక్కడికో వెళ్ళిపోయాయి. ఇంతగా ఆయన ఏమన్నాడంటే,
పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ కథని ఫోన్లో 2 నిమిషాలు చెప్పాను. నేను మొదలుపెట్టి రెండో నిమిషం పూర్తి చేసిన వెంటనే చాలా బాగుంది ఈ సినిమా మనం చేస్తున్నాం అంతే ఫోన్ పెట్టేశారు. నాకు తెలిసి ఈ సినిమాలో కళ్యాణ్ గారి నట విశ్వరూపం చూస్తారు మీరు.
నిజంగా ఈ స్పీచ్ విన్న తర్వాత కాన్ఫిడెన్స్ అయితే ఇక్కడ వరకు కాదనమాట ఫ్యాన్స్ కి, చెప్పే కదా వేరే గ్రహం వరకు అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో అంతకుముందు వచ్చిన సినిమాలు జల్సా, అత్తారింటికి దారేది, ఒకటేమో సూపర్ హిట్, ఇంకోటేమో ఇండస్ట్రీ హిట్. ఇప్పుడేమో ఈయనేమో ఏకంగా నట విశ్వరూపం చూస్తారా అంటున్నాడు. ఇంకా ఫ్యాన్స్ అయితే బ్లైండ్ గా ఫిక్స్ అయిపోయి 1 AM షోలకి అయితే బ్లైండ్ గా అయితే వెళ్ళిపోయారు. ఇంకా సినిమా చూసిన తర్వాత అంతే బ్లైండ్ గా బండి తిప్పుకుని ఇంటికైతే వెళ్ళిపోయారు. ఒక్కడికి కూడా సౌండ్ లేదనమాట. ఆ రేంజ్ అవుట్పుట్ అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అయితే ఇచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటి, ఆ సినిమాలో ఆయన రాసుకున్న సీన్లు ఏంటి, ఆ యాక్టింగ్ ఏంటి, ఆ డాన్స్లు ఏంటి, అసలు నిజంగా ఫస్ట్ హాఫ్ లో ఆ ఇద్దరు హీరోయిన్ల దగ్గర ఉండే సీన్స్ ఏవైతే ఉన్నాయో చాలా అంటే చాలా వరస్ట్ గా అయితే అనిపిస్తాయి. పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటి, అసలు ఆ సీన్ లో ఆయన చేసే యాక్టింగ్ ఏంటి అన్నట్టుగా అయితే ఉంటది. సర్లే ఏదో రకంగా ఫస్ట్ హాఫ్ అయిపోయిందిలే, ఇంటర్వెల్ మంచి హైలో అయితే ఎండ్ అయింది అనుకుంటాం. ఇంకా ఇంటర్వెల్ స్టార్టింగ్ లోనే రోడ్డు దాటుతా మన పవన్ కళ్యాణ్ గారు అయితే వస్తాడు. పాపం ఎవడో బండి వేసుకుని అయితే వస్తాడు. ఆయన అవతల పడేసి పవన్ కళ్యాణ్ గారు పవర్ఫుల్ గా కంపెనీలోకి అయితే వెళ్ళి కుర్చీ మీద కూర్చుని ఐడెంటిటీ కార్డు తిప్పుతా తిప్పుతా అలా కూర్చుంటాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి ఫ్యాన్స్ అయితే ఇక్కడి నుంచి సినిమా మామూలుగా ఉండదని మళ్ళీ వేరే గ్రహంలోకి అయితే వెళ్ళిపోతాం. అప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి నుంచి బెల్ట్ తెస్తాడనమాట. అక్కడి నుంచి మళ్ళీ ఫ్యాన్స్ కి బెల్ట్ దెబ్బలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా అక్కడి నుంచి క్లైమాక్స్ వరకు అసలు దెబ్బలే దెబ్బలు. ఈ విధంగా మన త్రివిక్రమ్ గారి స్పీచ్ ఒక ఐకానిక్ స్పీచ్ లాగా అయితే ఉండిపోయింది. నట విశ్వరూపం మన పవన్ కళ్యాణ్ గారిది కాదనమాట, త్రివిక్రమ్ గారిది ఇక్కడ. ఇంకా వీటి తర్వాత మరొక ఐకానిక్ స్పీచ్ ఎవరిదంటే ఇది డైరెక్టర్ స్పీచ్ అయితే కాదనమాట. బ్రహ్మోత్సవం ఆడియో లాంచ్ లో మన నరేష్ గారు చెప్పిన ఒక మాట ఏదైతే ఉందో అది ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత తెగ వైరల్ గా అయితే మారింది. అదేంటో ఈ స్పీచ్ విన్నాక ఫ్యాన్స్ కూడా బ్రహ్మోత్సవం సినిమాకి ఈ రేంజ్ కలెక్షన్స్ అయితే వస్తాయి అనుకున్నారు. అదే ఊపులో సినిమాకి అయితే వెళ్ళారు. పండగ లాంటి సినిమా పండగ చేసుకుందామని అయితే వెళ్ళారు. అలా పండగ చేసుకుందామని వెళ్ళిన ఫ్యాన్స్ కి మామూలుగా ఉండదన్నమాట పండగ.
మహేష్ బాబు గారు ఎంట్రీ అయింది పాట, ఎంట్రీ అయిన తర్వాత పాట, హీరోయిన్ వస్తే పాట, హీరోయిన్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, మళ్ళీ పాట, అలా వరుస పెట్టి సాంగ్స్ అయితే వచ్చేస్తే ఫస్ట్ హాఫ్ లోనే సాంగ్స్ అన్ని అయిపోతాయి, ఫస్ట్ హాఫ్ కూడా అయిపోద్ది. సినిమా ఏదిరా అంటే ఎవడికి తెలుసు అసలు సినిమాలో ఇప్పటి వరకు ఏం జరిగిందిరా అంటే సినిమా ఎక్కడ చూసాం, పాటలు విన్నాం, మధ్యలో మహేష్ బాబు గారు పైకి కిందకి అలా పరిగెత్తారు, అంతే, ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది, ఇంకో హీరోయిన్ వచ్చింది, మళ్ళీ పాట వస్తుంది. కాకపోతే ఈసారి ఒక పాటే ఉంటది, ఆ ఒక పాటని సెకండ్ హాఫ్ మొత్తం వరుస పెట్టి వాయిస్తా ఉంటారు. మధ్యలో ఇంకో పాట ఉంటది కానీ అది సినిమా రిలీజ్ అయిన రెండో రోజే కట్ చేశారు. అంటే ఇక్కడ శ్రీకాంత్ అడ్డాలా గారిది ఎటువంటి తప్పు అయితే లేదని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు పాత సినిమాల్ని రీ రిలీజ్ అయితే చేసుకుని ఆ సాంగ్స్ వచ్చినప్పుడు అలా తెగ ఎగురుతున్నారు కదా, దీన్ని అయితే ఆయన అప్పుడే ఆలోచించి సినిమా మొత్తం సాంగ్స్ అయితే నింపేశాడు. కాబట్టి సినిమానైతే తగ్గించి సాంగ్సే మొత్తం సినిమా మొత్తం పెట్టాడు. కానీ మీరైతే ఆయన అయితే మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకుని సినిమానైతే ఫ్లాప్ చేశారు. అదే సినిమా ఇప్పుడు కనుక రీ రిలీజ్ అయిందా దాంట్లో ఉన్న సాంగ్స్ కి థియేటర్స్ మొత్తం దద్దరిల్లిపోతాయి అనమాట. ఖచ్చితంగా రీ రిలీజ్ చేయాల్సిందే. ఇంకా ఈ లైన్ లో ఉన్న మరొక ఎక్సలెంట్ స్పీచ్ ఎవరిదంటే మన రాఘవ లారెన్స్ గారిది అనమాట. రెబల్ ఆడియో లాంచ్ లో ఆయన ఏమన్నాడంటే,
నా కొడుకు లారెన్స్ ఉన్నాడు రా, ప్రభాస్ని బట్టి బాగా తీయలేదురా.
ఇక్కడ వరకు ఆయన అయితే పక్క నిజమైతే మాట్లాడాడు.
కాన్ఫిడెంట్ తోటి చెప్తున్నాను, ప్రభాస్ గారు ఫ్యాన్స్ బయటకు వచ్చి కాలర్ ఎగరేసుకుని ఇలా వాక్ చెయ్యకపోతే.
ఇంకా ఈ స్పీచ్ విన్న తర్వాత ఆ కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత ఇంకా ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎత్తుకునే ఉంటామని కాలర్ ఉన్న షర్ట్లు టీ షర్ట్లు అయితే వేసుకుని అయితే సినిమాకి అయితే వెళ్ళారు. ఇంకా సినిమా చూసిన తర్వాత కాలర్ ఉన్నా సరే దాన్ని అయితే లోపల పెట్టేసుకోవాలి, లేకపోతే చింపేసుకుని అయితే బయటికి రావాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇంకా మీరు చూసుకుంటే ఈ సినిమాలో ప్రభాస్ గారితో ఒక ఫేమస్ టీ షర్ట్ అయితే ఉంటది. ఆ టీ షర్ట్ కూడా కాలర్ అయితే ఉండదు అనమాట. మనం ఇక్కడే అర్థం చేసుకోవాల్సింది. ఇంక ఇది పక్కన పెడితే ఈ సినిమాకి ఒక ప్రొడ్యూసర్ తప్ప మిగతావన్నీ కూడా మన లారెన్స్ గారే. అప్పుడే మనం అర్థం చేసుకోవాల్సింది వీడి మిస్టేక్ అనమాట. ప్రొడ్యూసర్ కూడా ఈయనే అయి ఉంటే ఇంకొద్దిగా కేర్ అయితే తీసుకునేవాడేమో. మెయిన్ గా ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ లో వచ్చే హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ అయితే టూ వరస్ట్ అయితే ఉంటది. ఇంకా ప్రభాస్ గారి డైలాగ్ డెలివరీ కూడా అంత ఇదిగా అయితే ఉండదు. ఇంకా స్టీఫెన్ ప్రకాష్ ఎవరో, స్టీఫెన్ ప్రకాష్ ఎవరో, స్టీఫెన్ ప్రకాష్ ఎవరో అని సినిమా మొత్తం సాగొడతా ఉంటారు. చివరికి అది కూడా ఏమీ ఉండదు, చిన్న రివెంజ్ స్టోరీ అనమాట. దానికి ఎంత సాగదీసి ఎంత ఎత్తు అయితే లేపి అక్కడి నుంచి అయితే తోసేశాడు. ఇంకా లారెన్స్ గారి స్పీచ్ అయిపోయిన తర్వాత ఎలాంటి స్పీచ్లు అయితే మన టాలీవుడ్ లో ఇంకా చాలానే ఉంటాయి. ఇప్పుడైతే నేనైతే కొన్ని అయితే మాట్లాడాను. ఇంకా ఎలాంటి స్పీచ్లు ఏమైనా ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ స్పీచ్ లో మీ ఫేవరెట్ స్పీచ్ ఏంటో కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.